నమస్తే అండి, Eswararao Elisetti ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మరొక దేవతా వృక్షం గురించి చెప్పుకుందాం. అదే అండి, చూడండి, ఏంటి ఏ చెట్టు ఇది చూడండి, తోట. సినిమాలో చూశారు కదా, పుష్ప సినిమాలో చూశారు కదా, స్మగ్లింగ్. మన శాస్త్రశాల అడవుల్లో నుంచి స్మగ్లింగ్ చేస్తున్నట్టు కోట్లు కోట్లు వస్తున్నట్టు చూశారు కదా, ఆ చెట్టేనండి ఇది. ఏ చెట్టు జ్ఞాపకం వచ్చిందండి? చూడండి, ఈ తోట అంతా ఓ రైతు వేసాడు, 15 సంవత్సరాలు అవుతుంది. పోల్చారా చెట్టు? కోటి, ఇదో కోటి, అదో కోటి, అదో కోటి అని రైతు వేసాడు. అదేనండి ఎర్రచందనం, యెర్రచందనం తోట. ఇది వేస్తే లక్షల కోట్లు గడించవచ్చు అని చెప్పి ఆశ చూపించి చాలామంది రియల్ ఎస్టేట్లు కూడా 4 ఎర్రచందనం మొక్కలు వేసుకోండి, 4 కోట్లు సంపాదించని సైట్లు అమ్ముతున్నారు. కానీ దీనికి మార్కెట్ లేదండి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దీనికి పర్మిషన్ ఇవ్వదు, చెప్పాం కదా, పర్మిషన్ ఇవ్వడం లేదు ఫారెస్ట్ డిపార్ట్మెంట్. శేషాచలం అడవుల్లో అంటే తిరుపతి చుట్టుపక్కల ఉన్న అడవులోనే పెరుగుతుంది ఇది. దాని నుంచి ఇది పుట్టించారు క్లోన్స్ ద్వారా. ఇది కనీసం 40-50 సంవత్సరాలు అవ్వాలి మొక్క. ఆల్రెడీ 15 సంవత్సరాలు అయింది. అయినా సరే అప్పుడైనా 40 సంవత్సరాలు పోయిన తర్వాత మార్కెట్ వస్తుందంటే మార్కెట్ లేదండి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇవ్వాలి, టేక్ ఇస్తుంది, రోజు వీడికి వస్తుంది. ఈ ఎర్రచందనానికి పర్మిషన్ లేదు. ఎన్నాళ్ళు చూసినా ఇది దీన్ని చూసి ఏదో దేన్నో చూసి ఆశించినట్టు దీన్ని చూసి రైతు అలాగే ఉండవలసిందే. మార్కెట్ సొంతంగా తయారు చేసుకుంటే ఏదో ఫర్నిచర్ ఏదో తయారు చేసుకోవచ్చు, అంతే తప్ప దయచేసి యెర్రచందనం వేసి రైతులు మోసపోకండి, నష్టపోకండి. టేక్ వేయండి, లేదంటే వేరే వేయండి. యూకలిప్టస్ చెప్పాం కదా, సరువుడు అలాంటివి చేసుకుంటే డబ్బులు వస్తాయి. ఇవి దేనికి పనిచేయదండి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చుట్టూ తిరిగినా రాష్ట్రం మొత్తం మీద ఒక్క రైతుకు కూడా పర్మిషన్ ఇవ్వలేదు. పర్మిషన్ ఎవరు కూడా అయితే గవర్నమెంట్ అమ్మాలా, లేదా దొంగసాటిని స్మగ్లర్లో అలాగా వెళ్తాయి అది తప్ప దయచేసి నష్టపోకండి. ఎన్నాలండి పాపం, ఎంత లాస్ అండి ఇది. అలాగే స్మగ్లింగ్ చేయమని చెప్పట్లేదు, దారి తప్ప మార్కెట్ లేదండి. రైతు దగ్గరకు వచ్చి కొనేవాడు లేడు. మన రెండు రాష్ట్రాల్లోనే కాదు, దేశం మొత్తం మీద ఏ రైతుకన్నా ఫారెస్ట్ డిపార్ట్మెంటు పర్మిషన్ ఇచ్చిందా కామెంట్ చేయండి, మేము కూడా ఫాలో అవుతాం. నాకు తెలిసినంత వరకు ఎవరు ఇవ్వలేరు. నేను డిపార్ట్మెంట్లో పనిచేశాను 10 సంవత్సరాలు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో. అందుకని ఎర్రచందనాన్ని చూసి ఆశపడిపోయి దిగాలు పడకండి, వేరే పంటకి వెళ్ళండి. ఇప్పుడు 15 సంవత్సరాలు పెట్టి పంటలు లాస్ అండి. చూడండి, పెరిగితే ఎంత అవుతుంది. లోపల ఉంటుందండి లోను, పై బెరడంతా తీసేస్తారో లోపల ఉంటుంది ఒరిజినల్. అది కొనేవాడు ఉండాలి కదా, కొనేవాడు ఉండాలంటే డిపార్ట్మెంటు మూరేయాల, అది ఇది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి.